Daddy good morning. Daddy good morning, once again good morning చెప్తున్నాం డాడీ. డాడీ ఈరోజు మన డైమండ్ లీడర్ దాసరి లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో మరి గత రాత్రి దాసరి లక్ష్మయ్య గారు మరి క్యూ లైఫ్లో 4వ లెవెల్ పూర్తి చేసుకొని దుబాయ్కి విజయాన్ని సాధించడం జరిగింది. అలాగే అంతకంటే ముందే 210 పూర్తి చేసినటువంటి ఆరుగురి ద్వారా మరి మీరిచ్చినటువంటి ఉచిత బహుమానం 2 వీలర్ ఏదైతే ఉందో ఈరోజు దానిని మేము తీసుకోవడం జరిగింది. వారికి మరి అప్పగిస్తున్నాం. అలాగే ఈ 210 పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా 25 లక్షల బీసీటీ కాయిన్స్ గెలుచుకోవడానికి మీరు చక్కని అవకాశాన్ని కల్పించినందుకు మరి లక్ష్మయ్య గారి టీం తరపున అలాగే వారు సాధించినటువంటి ఘనత తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి మరి విజయాలను ఇంకా ఎన్ని ఉన్నా మీరు ఎన్ని ప్రాజెక్ట్స్లో ఎన్ని కల్పించినా వాటన్నిటినీ సునాయాసంగా మేము సాధించుకొని మా జీవితాలను బంగారు భవిష్యత్తులో మేము ముందుకు నడిచే విధంగా మీరు ప్రణాళికలు సిద్ధం చేస్తూ మమ్మల్ని ఉత్తేజపరుస్తూ ప్రోత్సహిస్తూ నడిపిస్తారని నమ్ముతూ మీకు మా తరపున లక్ష్మయ్య గారి టీం తరపున మరియు మా యొక్క తెలంగాణ రాష్ట్రం తరపున all Kibho and Q life family members అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను డాడీ. జై క్యూ లైఫ్, జై D coin, జై క్యూ లైఫ్, జై D coin.
Good morning. నా పేరు దాసరి లక్ష్మయ్య, మాది గార్ల. డాడీ, నేను 210 క్యూబో నుంచి క్యూ లైఫ్లో 210 కంప్లీట్ చేసుకొని నాతో పాటుగా ఆరుగురిని 210 కంప్లీట్ చేయించాను డాడీ. రాత్రి దుబాయ్ కూడా విన్ అయినాను. మీరు చేసింది గొప్ప కార్యం నాయన. దీనికి మేము బండికి అచీవ్మెంట్ కావడానికి మాకు కోఆపరేట్ చేసిన ప్రవీణ్ రావు సార్, నా టీం మెంబర్స్ అందరు కూడా దుబాయ్ కూడా అచీవ్మెంట్ చేయడానికి ఎంతో ప్రయత్నం చేసి రాత్రి 11 గంటలకు కూడా డాడీ మేము విన్ అయ్యి ఈరోజు మళ్ళీ మేము ఇచ్చిన గిఫ్ట్ని తీసుకొని బయలుదేరుతున్నాం డాడీ.
జై కిబో. నా పేరు వెంకట్, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి బండి తీసుకున్నా. ఎలాంటి ఈఎంఐ లేకుండా డాడీ గారు ఫుల్ ట్యాంక్ చేసి బండి ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సక్సెస్ కారణం నా డౌన్ లైన్స్, నా అప్లైన్స్ శ్రీశైలం సార్ గారు అందరు నాకు సపోర్ట్ చేసినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చాలా ఇంతమంది మన నా డౌన్ లైన్స్ ఉన్న వాళ్ళు అందరు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు చాలా మంది నాకు సపోర్ట్ చేసినందుకు నేను ఈ బండి తీసుకున్నా. అందరికీ చాలా thank you. I love you daddy.
Maldives trip party ఇస్తారులేండి sir, పోయి వచ్చిన తర్వాత పార్టీ ఇస్తారు సార్. మీరు పెట్టుకోండి.
Claps. Good morning daddy. మన అంకోజీ సారు గూడూరు సార్ ఈరోజు first level, second level, third level, fourth, fifth achieve అయ్యారు. వైజాగ్కు 6 మంది రాగలుగుతారు అండ్ మాల్దీవ్స్కు ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీతో వస్తారు డాడీ. ఈయన అచీవ్ అయ్యారు. ఈరోజు మనం గూడూరుకు వచ్చి సార్ని సన్మానిస్తున్నాము. సార్, మీరు రెండు మాటలు డాడీ గారు. ఓకేనా? ఓకే.